ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు అందరి ఫోకస్ పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంపైనే ఉంది. దీనికి ప్రధాన కారణం జనసేన అధినేత pawan kalyan గారు ఈసారి పిఠాపురం నుంచి బరిలోకి దిగడమే. ఇక తాను పోటీ చేస్తున్న పిఠాపురం నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు జనసేన చీఫ్. పిఠాపురంలో ఆయన పర్యటన 4వ రోజుకు చేరుకుంది. ఇకపోతే ఆంధ్ర బాప్టిస్ట్ చర్చిలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించిన జనసేనాని బషీర్ బీబీ దర్గాను సందర్శించారు. ఆ తర్వాత పిఠాపురం నియోజకవర్గంలోని మహిళలతో నిర్వహించనున్న ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో జనసేన ప్రచారం వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. ఇక పిఠాపురంలో janasena party బలోపేతం కోసం పనిచేసిన నేతలకు సన్మానం చేశారు పవర్ స్టార్ pawan kalyan గారు. ఇకపోతే pawan kalyan గారు పిఠాపురం నుండి పోటీ చేస్తుండటంతో అక్కడికి మెగా ఫ్యామిలీ హీరోలు కూడా రానున్నారట. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురంకి మెగాస్టార్ చిరంజీవి గారు బిగ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. ఇకపోతే పిఠాపురంలో టీడీపీ నేతలు మండలి బుడ్డప్రసాద్, నిమ్మక జయకృష్ణలు సోమవారం జనసేన గూటికి చేరారు. ఇక పార్టీ కండువాలు కప్పి జనసేనకు ఆహ్వానించిన ఆయన ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనను బ్లేడ్లతో కోస్తున్నారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు పవర్ స్టార్ pawan kalyan గారు. అలా వచ్చే కిరాయి మూకలు నన్ను సన్న బ్లేడ్తో నన్ను నా సీక్రెట్ని కోస్తున్నారని సంచలన ఆరోపణ చేశారు. అయితే ఎన్నికల తరుణంలో తన భద్రతపై జనసేన చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి.